Hello friends, good morning. ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది. 2 డేస్ నుంచి అయితే వర్షాలు కదా, చల్లగా ఉంది. సూర్యుడు అయితే వస్తున్నాడు. ఎండకు ఎండ ఉంటుంది, వర్షానికి వర్షం ఉంటుంది. ఈ వర్షానికి కుక్క పిల్లలు మాత్రం లాస్ట్ ఇంట్లో పెట్టేసుకుంది. ఒక్క కుక్క పిల్ల ఉండే, నేను మెల్లగా అందులోకి పంపించిన లాస్ట్ ఇల్లు. ఈరోజు కూడా మొక్కలకి వాటర్ అవసరం లేదు. బర్డ్స్కి అయితే ఫుడ్ వేసి వెళ్ళిపోదాం. ఈ కొంచెం కొంచెం వాన పడితే ఇలానే ఉంటుంది, అంత ఆకులు రాలిపోయి ఉంటాయి. ఎక్కువ పడితే ఆ వర్షం వాటర్లో వెళ్ళిపోతాయి. అక్కడ రెండు పావురాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం బర్డ్స్కి అయితే ఫుడ్ వేసి టీ తాగడానికి వెళ్దాం. బటర్ఫ్లై చూడండి ఎంత పెద్దగా ఉందో. వంకాయలు కట్ చేద్దామని వచ్చినానండి. ఇది చూడండి ఎన్ని తినేసినాయి అన్నీ. ఈరోజు అయితే కింద పడ్డాయి. ఇది చూడండి, ఏం లేదంతా, ఎన్ని తినేసినాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి. ఇవి చూడండి, పుట్టగొడుగులు అంటారు కదా, అది ఈ చెక్క వల్ల వచ్చినట్టు. ఇవి కొన్ని ఏమో ఖరాబ్ అయిపోయినాయి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ మొత్తం లోపల ఏం లేదు, అంతా తినేసినాయి. ఇది ఇలా ఖరాబ్ ఖరాబ్ వేస్తాయి. ఇంకా పైన కూడా ఉన్నాయి, ఇంకా అవైతే చూపించట్లేదు. కొన్ని జామకాయలు అయితే తెంపుకుందాం. ఇవి ఇట్లా ఉన్నాయి కదా, ఇవైతే అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఎక్కువ ఉంచితే పండులాగా అయిపోతున్నాయి, పండులాగా అయి ఖరాబ్ అయిపోతున్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు.
రెండే కట్ చేసినాను. ఇవి చాలా స్వీట్ ఉంటాయి. ఇంకా కొన్ని అయితే వదిలేసినాను, ఇవి రేపటి వరకు చూద్దామని. పచ్చిగా అనిపిస్తున్నాయి. ఈరోజు అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఈరోజు బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. నేనైతే ఉప్పల్ రింగ్ రోడ్కి వచ్చినానండి. ఇది స్కై వాక్. లిఫ్ట్ కూడా ఉంది కానీ అది పనిచేయదు. ఇది చూడండి, అక్కడికి వెళ్ళాలి మనం, ఉప్పల్ మెట్రోకి వెళ్ళాలి. ఇది ట్రాఫిక్ అంతా క్లియర్గా ఉంటుంది ఇక్కడ. చూడండి ఎంత ట్రాఫిక్ క్రాస్ చేయకుండా భలే పెట్టిండ్రు ఇది స్కై వాక్ అయితే.
హలో అండి, మేమైతే స్టాక్ తీసుకురావడానికి వెళ్ళాం కదా మార్నింగ్. ఇప్పుడు అక్కడ వెళ్ళిన దగ్గర అయితే మొత్తం ఎక్కువైతే ఏం దొరకలేదు, మంచిగా లేవు. ఉన్న వాటిలో కొన్ని సెలెక్ట్ చేసి అయితే తీసుకొచ్చాం. వాటిని చూపించుతాం మీకు కూడా, మీరు కూడా చూసేయండి. కూడా చూసేయండి ఏమేమి తీసుకొచ్చాం చూపిస్తున్నాం. ఇవి కార్డ్ సెట్స్ అండి, 3 piece set,
2 piece.
2 piece. Okay, small to XXL వరకు ఉన్నాయి దీనిలో అయితే. నెక్స్ట్ ఇదొకటి, దీనిలో కూడా స్మాల్ నుండి XXL వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇదొకటి, ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి? ఇదిగోండి, ఈ 3 అయితే కార్డ్ సెట్స్ అండి. ఇప్పుడు దీనిలో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది 3 పీస్ సెట్ అండి. ఇలా పెట్టారు. ఇది 3 పీస్ సెట్. ఈ ఫ్యాబ్రిక్ వేరే. ఇవి ఓపెన్ చేసి చూపిస్తాము, తర్వాత మీకు కావాల్సిన వాళ్ళు లైవ్లో బుక్ చేసుకోవచ్చు.
సెట్ అండి. XXL size ఇది అయితే. ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది దీనిలో. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్ ఉంది, షైన్ అవుతుంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వర్టికన్ ఫ్యాబ్రిక్ అంటున్నారు కదా, అది. ఇది న్యూ అరైవల్స్ అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దీనిలో ఈ చున్నీకి డిజైన్ ఇట్లా వచ్చింది, జరీ వర్క్ టైప్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది ఇట్లా. చున్నీ అయితే చాలా బాగుంది ఇది. ఇది ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది పెద్దగా ఫ్రీ సైజ్ ఇది. ఇది ఇంకొక సెట్. ఇవన్నీ కార్డ్ సెట్స్ అండి నేను చూపించేటివన్నీ. ప్యాంట్కి అయితే ఇట్లా వచ్చింది మోడల్, ఇట్లా ప్యారలల్ టైప్ వచ్చింది ఇది. ఇక్కడ డబుల్ వేసాడు ఇది ఫ్యాబ్రిక్. ఇవన్నీ లైవ్లో అయితే మళ్ళీ ఓపెన్ చేసి చూపించుతాము తర్వాత. దీనిలో సైజెస్ అయితే S to XXL వరకు ఉన్నాయి. S to XXL. దీని ప్రైస్ ఏంటి ఇవన్నీ లైవ్లో అయితే మెన్షన్ చేస్తాము. ఇదొకటండి. ఈ సెట్ అయితే చాలా బాగుంది. దీనిలో కూడా S to XXL వరకు ఉన్నాయి. దీనికి ప్యాంట్ ఇది కూడా సేమ్ అట్లనే వచ్చింది. ఇది కూడా ప్యాంట్, ఇది లాస్ట్ ఇక్కడ ఇట్లా వచ్చింది. ఏం చేస్తాం. నెక్స్ట్ ఇది ఒకటండి మోడల్. ఇవి 2 పీస్ సెట్స్ అండి, అంటే కార్డ్ సెట్స్ అంటున్నారు కదా అవి. ఇది కూడా సేమ్ అలానే వచ్చింది, ప్యాంట్ ప్యారలల్ టైప్ వచ్చింది, ప్లాజో లెక్క. దీనిలో కూడా S to XXL sizes available.
ఇప్పటికైతే ఇవి తీసుకున్నాము న్యూ ఇయర్ అరైవల్స్లో. నెక్స్ట్ మళ్ళీ తీసుకొస్తాము, స్టాక్ అయితే తెచ్చేది ఉంది. ఇవి నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాంటాక్ట్ నెంబరు దీనిలో మెన్షన్ చేస్తాం లాస్ట్లో.